ఈరోజు అయితే మా ఇంట్లో mamidikayapachadi పెడుతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. ఇదేనండి చెట్టు మేము తీసుకొచ్చినాము. ఇదే చెట్టు కాయలు. ఇప్పుడు మేము పచ్చడి పెట్టే కాయలు అయితే ఈ చెట్టు నుండి తెచ్చినుండే. పుల్లగా అయితే బాగున్నాయి, చాలా పుల్లగా ఉన్నాయి మంచిగా. ఇవైతే మా ఆయన్నే కొట్టేది. అయితే మేము ప్రతి సంవత్సరం మేము ఇంట్లోనే కొట్టేసుకుంటాం, బయట ఏం కొట్టనీయం, అక్కడ అంతా చెత్త అదంతా ఉంటుందని నాకు నచ్చదు. ఇంకా మంచిగా కడిగి నేనేమో తూడ్చిస్తున్నా, మా ఆయన మంచిగా ఇంట్లో కొట్టడానికి కూర్చుంటాడు. ఇదంతా అయిపోయినాక నేనైతే అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్ అదే రోజు నేను నూరుకుంటాను, ఎందుకంటే పచ్చడి అని అన్నప్పుడు ఫ్రెష్ ఉండాలి కదా, స్టాక్ ఉంటే నాకు మంచిగా అనిపించదు. ఆ తర్వాత దాంట్లో ఏమైతే కావాలో నేను చెప్తున్నాను. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, ఇవన్నీ మంచిగా వేయించేసుకోవాలి. వేయించి మంచిగా పొడి కొట్టి పెట్టేసుకోవాలి. వచ్చేసేయండి, పొడి అయితే పట్టేద్దాము మిక్సీలో. ఇది పౌడర్ అయిపోయింది, ఇది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకోవాలి. దొడ్డు పేస్ట్ అయితే నేను అల్లం ఎల్లిగడ్డ వాడతాను ఎప్పుడైనా కానీ, ఎందుకంటే మంచిగా గ్రైండ్ అవుతుంది, మంచిగా దనుగుతుంది అని. ఆ తర్వాత మంచిగా నూనె నేను పచ్చళ్ళకి మంచిగా గరం చేసి పెట్టుకుంటా. ఇట్లా ఒక రెండు కిలోల నూనె తీసుకున్నా. తొక్కు కారము, ఉప్పు, కొన్ని ఎల్లిపాయలు, అది జీలకర్ర ఆవాలు, మనం నూరు పెట్టుకున్న మెంతి పొడి, అవన్నీ జీలకర్ర ఆవాల పొడి. ఇవైతే పోసులకి జీలకర్ర ఆవాలు, కొంచెం నేను నూరు పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ, మంచిగా మసల పెట్టుకున్న నూనె, ఇవన్నీ పక్కకు పెట్టేసుకొని కొద్దిగా నూనె మసిలినదిగా ఉంది కదా, కొద్దిగా చల్లారినాకనే జీలకర్ర ఆవాలు వేసుకుంటాం, ఎందుకంటే మళ్ళీ మాడిపోతాయని. మేము అందులో ఎల్లిపాయలు ఎందుకు వేసుకుంటామంటే జర తినేటప్పుడు మంచిగా నమిలినా కూడా మంచిగా అనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఈరోజు అయితే మా ఇంట్లో mamidikayapachadi పెడుతున్నాం. ఇదిగోండి మామిడికాయలు మా ఆయన్నే కట్ చేసిండు. అక్కడ జీలకర్ర, ఆవాలు, మెంతి పొడి, మేము నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ మంచిగా గరం చేసుకొని పెట్టుకున్నాము. అట్లనే జీలకర్ర ఆవాలు, పోసుకు కూడా ఎల్లిపాయలు వేసుకున్నాము. మేమైతే తొక్కు కారమే వాడతాము. నార్మల్గా ఉప్పు ప్యాకెట్, అంతే. ఇప్పుడు మేము ఎట్లయితే కలుపుతామో మేమైతే చూపిస్తామండి, మీరు కూడా అట్లే చేసుకుంటారా మరి మాలాగానే అనేది నాకైతే కమెంట్లో చెప్పండి. మేము ఇన్ని కాయలకు ఇంత అని అని చెప్పి నేనైతే ఏమి లెక్క అయితే చూసుకోను, మేము అందాజతోనే వేస్తాము, ప్రతిసారి అందాజతోనే కల్పిస్తాను. ఇప్పుడు ఇన్ని కాయలు ఉన్నాయి కదా, ఇదైతే అర్ధ కిలో కారం వేసేసే, కలిపేసే.
కలుద్దామా? చలో రెడీ. క్లోజ్ ఆఫ్
కట్ చేసిన ఇవన్నీ పీసులన్నీ ఇరవై కాయలు తీసుకున్నాము. ఇదైతే అర్ధ కిలో కారం వేసే, జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ. పసుపు వెయ్యము మేము, ఎందుకంటే నల్లగా అవుతుంది అని అంటారు. ఫస్ట్ నుండి అయినా నేను పసుపు వెయ్య. అల్లం ఎల్లిగడ్డ మాత్రం ఎక్కువనే వేస్తా, ఎందుకంటే మంచిగా సల్వా ఉంటుంది. ఆవపొడి వేస్తాం కదా, వేడి కదా అట్లా అని చెప్పి నేను అల్లం ఎల్లిగడ్డనే ఎక్కువ వేస్తాం, టేస్ట్ కూడా బాగుంటుంది. అయ్యో మంచిగానే అయ్యో, కొద్దిగా ఆపు, మిగతాదంతా వేసే, చిక్కగా వస్తుంది మసాలా.
ఇది కూడా కిలోన్నర పైనే ఉంది ఇది.
కిలోన్నర ఉంది ఇది. కొంచెం ఆపేసి ఇక మొత్తం వేస్తున్నాం.
కదా?
అది కొలత తీసుకో, ఆల్రెడీ ఇంట్లో అల్లం ఎల్లిగడ్డలు మనం బట్టి పోసినాం కదా ఉప్పు.
అవును,
ఒక గ్లాస్ సగం వేద్దామా? పావు కిలో గ్లాస్ కదా అది.
పావు కిలో అంటే ఉప్పు వెయిట్ ఎక్కువ ఉంటుంది.
అంటే అర్థం కాలే, అదే సగం వెయ్యి. తర్వాత మళ్ళీ మళ్ళీ ఇది కలిపేటప్పుడు మళ్ళీ చూసుకోవచ్చు ఉప్పు ఏమైనా తక్కువ ఉన్నా.
అటు కనబడుతుందా?
ఇది మంచిగా కారం ఉప్పు మంచిగా పట్టిన తర్వాత లాస్ట్కి నూనె పోయాలి. కారం సరిపోతుంది కదా, నువ్వు సరిపోదన్నావు. వారం రోజులు అయినాక తీస్తాం కదా, అప్పుడు మళ్ళీ కారము ఉప్పు ఏమైనా తక్కువ అనిపించినా కూడా అప్పుడు చేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువైతే కష్టం, తక్కువైతే కలుపుకోవచ్చు అట్లా అని. మంచిగా మసలు పెట్టుకున్న నూనె ఇంకా గరమే ఉన్నది అది.
వైట్ పెట్టినా
ఇప్పుడు తిక్కైంది చూడు, ఇదంతా సైడ్లలో ఉన్నది.
ఆ నూనె ఏడ జిల్లుతుందని మెల్లగా కలుపుతున్నా,
కరెక్టే, నీకు చేయితోటప్పుడు ఆ కారం కలపనీకి రాలే. ఇప్పుడు నూనె పోసేసరికి
అంత కలిపింది మంచిగా.
ఇగో చూడు అంతా అన్నే ఉంది.
నూనె వస్తే లూజ్ లూజ్ కాదా? చేతితో ఏడైతే లూజ్ లూజ్.
కాదంటే కాదంటాడు. ఇంకా నూనె చూడు అట్లా అట్లా అని మనం లాస్ట్ టైం మస్తుగా పోసినాం నూనె, ఇప్పుడు అదంతా దిగినాక చూద్దాం.
నెక్స్ట్
ఆ డబ్బాలో ఎత్తేద్దాం.
కలిసిందా మంచిగా నూనె?
ఒకప్పుడు తొక్కు జాడీలు, నా చిన్నప్పుడు మా నాయనమ్మ తొక్కు జాడీలలో పెడుతుండే, మర్తమాను జాడీ అంటారు.
అర్థమన్నాను.
ఇక ఇప్పుడు ఏడా అప్పుడు అంత కనిపించినంత ఇప్పుడు ఏడా కనిపిస్తలేవు. ఇక ఇది కూడా సేఫే కదా అని నేను ఎప్పుడైనా ఇట్లా మంచి డబ్బా తొక్కు గురించే పక్కకు పెడతా. ఇదిగోండి నీట్గా కడిగి పెట్టేసుకుంటాం.
ప్లాస్టిక్ డబ్బా పెరుగుది.
ఎట్లా రికార్డు
మేము ఎప్పుడు చేసినా కూడా ఇప్పటి వరకు దాకా అయితే తొక్కు మాకు మంచిగానే ఉన్నది, ఎప్పుడు కూడా ఖరాబ్ కాలేదు. అదే నాకు నచ్చుతుంది. నేను ఎంత అందాజతో నేసుకుంటా కదా, ఆ అందాజ అయినా కానీ నాకైతే పర్ఫెక్ట్ అనిపిస్తుంది.
ఎప్పుడు నెక్స్ట్ చికెన్ పచ్చడి చేద్దాం.
నేను ఇంకా ఉన్నది టమాటా నిల్వ పచ్చడి, చికెన్ పచ్చడి, మటను, చేపది ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మాకు టైం దొరుకుతలేదు, చేద్దాము అని అంటే టైం దొరుకుతలేదు. ఒకసారి చేస్తాను, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటెం పెట్టుకుంటాను, చేస్తాను, చూపిస్తా.
లాస్ట్ టైం పచ్చడి ఇంకా ఉన్నది.
లాస్ట్ టైం ఇంకా ఉంది పచ్చడి. ఇప్పుడు ఈ కొత్తది వచ్చింది కదా, ఈ కొత్తదే ఖతం చేస్తారు, ఇంకా పాతది ఇప్పుడు అట్లనే ఉంటుంది ఇంకా అది. ఓకేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ వాళ్ళకి, అట్లే కమెంట్ కూడా చెప్పండి. ఓకేనండి, మీరు కూడా ఇట్లే చేస్తారా, ఇంకా మీరు ఏదన్నా వేరే టైప్లో ఏమన్నా చేస్తారా, మసాలాలు కానీ ఇంకా వేరే ఏమన్నా అనేది మాకైతే కమెంట్లో చెప్పండి. ఓకేనండి, బాయ్. మీ sharadha talks. నేను మళ్ళీ ఇంకా ఒక వారం తర్వాత నేను తీసినప్పుడు చూపిస్తాను నేను. అప్పుడు చూసుకోవాలి కదా, నూనె తక్కువైందా, మరి మంచిగా ఉందా, కలిసిందా అని చెప్పి మళ్ళీ నేను అప్పుడు తీసినప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను. చూడు దీని మూతనేనా ఇది, దీనిదే కదా.
దీన్ని రెండు ముళ్ళు వేసుకొని ఒక సైడు మూడు వేస్తాం గట్టిగా.
Okay right. ఇది ఇట్లా పెట్టుకోవడం ఏంటంటే ఏదైనా కానీ లోపలికి గాలి అనేది పోకుండా ఉండడానికి మంచి సేఫ్ ఉంటుంది, మంచి దుమ్ము ధూళి కూడా తగలకుండా ఉంటుంది. నేను మళ్ళీ తర్వాత ఒక వారం రోజులు నేను అప్పుడు పది రోజులకు అట్లా తీస్తా, మళ్ళీ అప్పుడు చూపిస్తాను.